తెలుగు సిరి వేటూరి. వెన్నెల్లో పన్నీరు పారబోసి, చిరుగాలిలో మల్లెలు ఆరబోసి, సెలయేటిలో మృదంగనాదం కలబోసి కొత్త అందాలు చూపగల కవి సార్వభౌములు తెలుగు సిరి వేటూరి. ఆయన రాసిన చరణాలు మాళవిక పాదంలా అందంగా, కోమలంగా, కమనీయంగా ముద్దు పెట్టుకోవాలనిపించేలా ఉంటాయి. వేటూరి పాటల చరణాలు లేపనం పూసుకున్న ప్రవరాఖ్యుడి పాదాలు. హిమాలయాల నుంచి మహిమాలయాలకు ఒక్క క్షణంలోనే చేరుకోగలవు. మూడు దశాబ్దాలు మందార మకరంద సుందర పద ప్రబంధ సుగంధాలు వెదజల్లుతూ సినీ కళామ తల్లిని సంసేవించి, అక్షర ప్రసూనాలతో అర్చన గావించి, వాక్యాల శరదిందు చంద్రికలను కురిపించి, భావ విభవ వైభవ ప్రాభవ సౌభాగ్యాలతో సినీ వ్యాస మహర్షిగా వేటూరి సుందరరామమూర్తి నిలిచారు. ప్రణవనాదోపాసన చేసిన విరించి, యోగ శేషభోగి, విరాగ యాగపాణి, స్వరపుంజి, భారతావనికే చిరపుంజి. వారి పాటల్లో తాళజలులు, స్వరసాగర ఘోషలు వినిపిస్తాయి. ఆయన అసలు పేరు సుందర రామ శర్మ. వేటూరి కృష్ణా జిల్లా పెదకళ్ళేపల్లి గ్రామంలో జన్మించారు. తల్లి కమలమ్మ, తండ్రి చంద్రశేఖర శాస్త్రి, పెదనాన్న వేటూరి ప్రభాకర శాస్త్రి. కవిని గన్న తల్లి గర్భంబు ధన్యంబని జాషువా చెప్పినట్లు వేటూరి తల్లి కమలమ్మ నలభై ఏళ్ల వయసులో నవమాసాలు మోయడమే కాక మూడు రోజుల పాటు ప్రసవ వేదనను అనుభవించి అనర్ఘ కవిరత్నాన్ని ఆంధ్రజాతికి అందించారు. వేటూరికి అక్షరాభ్యాసం చేసిన గురువు పురాణం కుమార రాఘవ శాస్త్రి. వేటూరి ఒకటవ తరగతి నుంచి నాలుగవ తరగతి వరకు బెజవాడలోని బీసెంట్ రోడ్లో గల మున్సిపల్ స్కూల్లోను, ఐదవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు జగ్గయ్యపేటలోను, ఎస్ఎస్ఎల్సి కొల్లూరులోను చదువుకున్నారు. ఇంటర్మీడియట్ మద్రాస్ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలోను, బిఏ ఎకనామిక్స్ విజయవాడలోని ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కళాశాలలోను పూర్తి చేశారు. మద్రాసులో న్యాయశాస్త్రాన్ని అభ్యసిస్తూ బిఎల్ ద్వితీయ సంవత్సరం మధ్యలో అనారోగ్య కారణాల వల్ల ఆపివేశారు. పద్దెనిమిదేళ్ల వయసులో నార్ల వెంకటేశ్వరరావు సంపాదకులుగా పనిచేస్తున్న ఆంధ్రప్రభలో పాత్రికేయునిగా పత్రికా రంగంలోకి ప్రవేశించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ శ్రీశైలం విద్యుత్ ప్రాజెక్టు శంకుస్థాపనకు వచ్చినప్పుడు వేటూరి ఆయనతో ప్రత్యేక ఇంటర్వ్యూ చేశారు. ఆ తర్వాత ఆంధ్ర వారపత్రికలో పనిచేసిన రోజుల్లో బాపు, రమణ, తిరుమల రామచంద్ర, పిలకా గణపతి శాస్త్రులు వంటి ప్రముఖుల పరిచయం ఏర్పడింది. పండితారాధ్యుల నాగేశ్వరరావు సంపాదకులుగా పనిచేస్తున్న సమయంలో ఆంధ్ర జనతా పత్రికలో చేరి ఎడిటర్ స్థాయికి ఎదగడమే కాక నాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ భద్రాచలంలో పాల్వంచ వద్ద జరిగిన బహిరంగ సభలో చేసిన ప్రసంగంలో పొరపాటుగా మాట్లాడిన అంశాన్ని బాక్స్ ఐటెంగా రాసి సంచలనం సృష్టించారు. వేటూరి రాసిన సిరికాకొలను చిన్నది అనే గేయ రూపకం ఆంధ్రదేశాన్ని ఒక ఊపు ఊపింది. ఆ రూపకాన్ని చూసిన విశ్వనాథ్ ఓ సీతకథ చిత్రంలో వేటూరికి అవకాశం కల్పించడంతో సినీ రంగ ప్రవేశం జరిగింది.
వేటూరి పాటల్లో సంప్రదాయాలు, పణుతులు, రీతులు, జాతులు, ఉపజాతులు జాలువారుతాయి. ఆయన గీతాల్లో మరాఠీ పట్టులు, కర్ణాటక తేనెతుట్టులు, తెలుగు కులుకులు, తమిళ జతులు జలకాలు ఆడతాయి. కలికి చిలుక పలుకుల వలె పదదదిని మదించి సప్తస్వరాలను ఒలికిస్తాయి. మూసగా కాక వెన్నపూసగా ఉండే వేటూరి కవిత్వం అజరామరం. భావ శయ్యా వయ్యారాలతో, విచిత్ర శబ్ద గమకాలతో శ్రోతలు నుర్రూతలూగించే అపరబ్రహ్మ వేటూరి. మనఃకుంభం నుండి జీవకళలను పాటల్లోకి ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ గావించి తెలుగు ప్రజల హృదయాలయాలలో ద్రవమూర్తిగా నిలిచారు. డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ చెప్పినట్లు వాణిని కళ్యాణిగా, గీర్వాణిగా, శర్వాణిగా, పలుకులమ్మ పాదాల పారాణిగా చేసుకున్నారు. గానగంధర్వుడు బాలు తన జీవితం రాగమయం, అనురాగమయం కావడానికి వేటూరి కలం కారణమని చెబుతారు. వేటూరి గీతాలు పారిజాతాలై వైజయంతి సంస్థకు పరిమళాన్ని తెచ్చాయని ప్రముఖ నిర్మాత చలసాని అశ్విని దత్ అంటారు. అక్షరాలను పండించి, అక్షరాలను మండించి, అక్షరమే నేత్రమై, అక్షరమే నేస్తమై నడిచిన సరస్వతీ పుత్రులు వేటూరి. ఎర్ర చొక్కా వేసుకొని విప్లవ కవి, సుగంధాలు పూసుకొని సరస శృంగార కవి, మర్మస్థానం కాదది మీ జన్మస్థానమని ఆరవ వేదాన్ని సృష్టించిన అపరబ్రహ్మ వేటూరి. హిమముల రాలి, సుమములై పూసి, మధువులై పొంగి, ఋతువులై నవ్వే సామర్థ్యం ఉంటుంది వేటూరి పాటలకు. ఈ అక్షర మాంత్రికుడి చేతికి ఎముక లేదు. పన్నెండు వందలకు పైగా సినీ గీతాలు రాసిన వేటూరిని అనేక అవార్డులు వరించాయి. పదహారు సార్లు నంది అవార్డు అందుకున్నారు. అమెరికా, ఇంగ్లాండ్ తదితర దేశాల నుంచి లెక్కకు మిక్కిలి అవార్డులు పొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాతృదేవోభవ చిత్రంలో రాసిన పాటకు జాతీయ అవార్డు అందుకున్నారు. శంకరాభరణం చిత్ర జయోత్సవంలో ఎంఎస్ సుబ్బలక్ష్మి వేటూరిని సత్కరించారు. ఈ ఉషా కిరణాలు తిమిర సంహరణాలని ఉషా కిరణ్ మూవీస్కి వేటూరి రాసిన ముకుటం ప్రతిరోజు ఎప్పటికీ ప్రజల నోళ్లలో నానుతూనే ఉంటుంది. జనని లోకపావని, అవని ప్రేమధమని అని రాసిన, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అని రాసిన, జుమ్మంది నాదం సయ్యంది పాదం అని రాసిన ఆ ఘనత వేటూరిదే. గుప్పెడు పుప్పెడుతో సిగ్గులు ముగ్గులు పెట్టుకుంటున్న తరుణంలో వేటూరి చరణాలు సవ్వడి చేస్తే పాటగా పరిమళించే పరువంపు సొగసు చూడతరమా. స్త్రీ సుమవనిలో సుందరోన్మాత్త ప్రలాపం చేసి మధుగంగను పొంగించే భ్రమర మంత్రాలు వేటూరికే తెలుసు. రెండు వేల ఏడులో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం వేటూరికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. జంధ్యాల స్మారక పురస్కారం కూడా వేటూరికి అందించారు. రెండు వేల పది మే ఇరవై రెండవ తేదీన వేటూరి కన్నుమూశారు. అన్ని ఏళ్లలో, అన్ని నాళ్లలో, అన్ని ఊళ్ళలో, అన్ని నోళ్లలో తెలుగు సిరి వేటూరి శాశ్వతంగా కొలువుంటారు.